ఇప్పుడే అందిన వార్త, మనిషిని కరిచిన పాము, వెంటనే చనిపోయిన పాము. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, సాధారణంగా పాము కాటుకు మనిషి చనిపోతాడు. కానీ ఓ విషపూరిత పాము ఓ యువకుడిని కాటేసిన 5 నిమిషాలకే మృతి చెందింది. బాధితుడు మాత్రం సేఫ్గా ఉన్నాడు. ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ప్రస్తుత దేశంలో ట్రెండింగ్లో ఉన్న ఈ వార్త గురించి మీరు కూడా తెలుసుకోండి. అయితే ఈ ఘటనను ప్రస్తుతం రేరెస్ట్ ఆఫ్ the రేర్గా కేసుగా అభివర్ణిస్తున్నారు వైద్యులు. ఓ యువకుడిని కాటేసిన విషపూరిత పాము 5 నిమిషాలకే చనిపోయింది. బాధితుడికి మాత్రం ఏమీ కాలేదు. ఈ షాకింగ్ ఘటన మధ్యప్రదేశ్లోని భోపాల్లోని బాలాఘాట్ జిల్లాలో జరిగింది. యువకుడిని కాటేసిన పాము 5 నిమిషాలకే మృతి చెందడంతో ఇదో అరుదైన ఘటనగా వైద్యులు అభివర్ణిస్తున్నారు. బాలాఘాట్ జిల్లాలోని కుడ్సోడి గ్రామంలో ఈ షాకింగ్ ఘటన అయితే జరిగింది. సచిన్ నాగ్పురే 25 అనే కారు మెకానిక్ ఇటీవల ఉదయం 7 గంటల సమయంలో తన పొలానికి వెళ్ళాడు. అయితే ఆ క్రమంలో ఓ విషపూరితమైన పాము అనుకోకుండా ఆ పాముపై కాలు వేశాడు. దీంతో ఆ పాము అతడిని కరిచింది. అయితే ఆ యువకుడిని కరిచిన 5 నిమిషాలకే కూడా ఆ పాము కూడా మృతి చెందింది. బాధితుడికి మాత్రం ఏమీ కాలేదు. దీంతో వైద్యులు తలలు పట్టుకున్నారు. అయితే ఇదే విషయంపై సచిన్ మాట్లాడుతూ తాను గత 7-8 ఏళ్లుగా ఆయుర్వేద వనమూలికలతో పళ్ళు తోముకుంటున్నానని, అందుకే తన రక్తం విషాన్ని తీసుకోకుండా ఉందని పాము మరణించిందని చెప్పుకొచ్చాడు. మరోవైపు ఇదే ఘటనపై ఫారెస్ట్ అధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ ఘటనను అరుదైన సందర్భంగా అభివర్ణించారు. పాము ఆ యువకుడిని కాటేసే సమయంలో వేగంగా కాటు వేయడం కారణంగా పాము కూరలకు ఏమైనా దెబ్బ తగిలి మృతి చెంది ఉండొచ్చని ఫారెస్ట్ అధికారులు భావిస్తున్నారు. కానీ ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతూ ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.